భారత్పై పొరుగు దేశం చైనా అవకాశం దొరికినప్పుడల్లా విషం చిమ్ముతూనే ఉంది. భారత్కు నష్టమని తెలిసినప్పటికీ బ్రహ్మపుత్ర నదిపై భారీ జల విద్యుత్ కేంద్రం నిర్మాణానికి సిద్ధమైంది. ఈ విషయాన్ని ఆస్ట్రేలియన్ స్ట్రాటజిక్ పాలసీ ఇన్‌స్టిట్యూట్ ASPI తన నివేదికలో తెలిపింది. బ్రహ్మపుత్ర నది అరుణాచల్ ప్రదేశ్లో ప్రవేశించడానికి ముందు సుమారు మూడు వేల మీటర్ల దిగువకు ప్రవహిస్తుంది. ఇక్కడ ప్రాజెక్టు నిర్మిస్తే భౌగోళికంగానూ చైనాకు అనుకూలంగా ఉంటుంది. టిబెట్లో జన్మించే బ్రహ్మపుత్ర నది భారత్ గుండా బంగ్లాదేశ్లోకి ప్రవహిస్తుంది. అక్కడ గంగానది దీంతో కలుస్తుంది. ఈ నదీ జలాల ప్రవాహ తీరు, పంపిణీ, సమాచార మార్పిడిపై భారత్ చైనా మధ్య ఒప్పందం ఉంది. ఒప్పందం ప్రకారం మే పదిహేనవ తేదీ నుంచి అక్టోబర్ పదిహేనవ తేదీ వరకు బ్రహ్మపుత్ర జల సంబంధ విషయాల్ని ఎగువనున్న చైనా దిగువనున్న భారత్తో పంచుకోవాల్సి ఉంది. కానీ ఇరు దేశాల మధ్య ఉద్రిక్తతలు పెరిగిన తర్వాత చైనా ఆ సమాచారాన్ని భారత్కు సరిగ్గా ఇవ్వడం లేదు. బ్రహ్మపుత్ర నదీ జలాలపై తొలిసారిగా రెండు వేల రెండులో ఇరు దేశాల మధ్య ఒప్పందం కుదిరింది. చివరిసారిగా కుదిరిన ఒప్పందం రెండు వేల ఇరవై మూడుతో ముగిసింది. ఒకవేళ చైనా ఈ ప్రాజెక్టును పూర్తి చేస్తే భారత్కు పక్కలో బల్లంలా మారే అవకాశముంది. ఎండాకాలంలో బ్రహ్మపుత్ర నీటిని మళ్లించేందుకు చైనాకి అవకాశం ఏర్పడుతుంది. దీంతో అస్సాం, అరుణాచల్ ప్రదేశ్ రాష్ట్రాల ప్రజలు తీవ్ర నీటి ఎద్దడిని ఎదుర్కొనే ప్రమాదముంది. ఒకవేళ యుద్ధ పరిస్థితులు తలెత్తితే ప్రాజెక్టులో నిల్వ చేసిన నీటిని ఒకేసారి విడుదల చేసి చైనా వాటర్ బాంబ్గా ఉపయోగించుకునే వీలుంది.